తాజా అంశాన్ని చూస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ వద్ద విజయవాడ హైవేపై రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. చౌటుప్పల్ శివారులో ఆగి ఉన్న లారీని ట్రావెల్ బస్సు ఢీకొని ఘోర ప్రమాదం జరిగింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ని అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్, చెప్పండి, ప్రమాదం ఎలా జరిగింది, క్షతగాతుల పరిస్థితి ఏంటి?
నరేష, యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం కైతాపురం వద్ద తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. బస్ డ్రైవర్ తో పాటు మరో మహిళ కూడా ప్రమాదంలో మృతి చెందింది. అయితే మరొక ఇరవై మందికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి ట్రావెల్ బస్సు చౌటుప్పల్ వద్దకు రాగానే ఆ చౌటుప్పల్ శివారు కైతాపురం వద్ద అయితే ఓ లారీ బ్రేక్ డౌన్ అయ్యి ఒక్కసారిగా ఆగిపోయింది. అయితే వేగంగా వస్తున్నటువంటి ఆ ట్రావెల్స్ బస్సు ఆగి ఉన్న లారీని గమనించకపోవడంతో ఒక్కసారిగా వెళ్ళి లారీని వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ఘటనలో లారీ డ్రైవర్ ఆ ఘటనా స్థలంలోనే మృతి చెందాడు. ఆ దీంట్లో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికురాలు కూడా ఆ ఘటనా స్థలంలోనే మృతి చెందింది. అయితే బస్సులో మొత్తం కూడా ఇరవై ఐదు మంది ప్రయాణికులు అయితే ప్రయాణిస్తున్నట్లయితే సమాచారం ఉంది. అందులో ఇరవై మందికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. ఈ క్షతగాత్రులందరినీ కూడా ఆ చౌటుప్పల్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరిని హైదరాబాద్ కి అయితే తరలిస్తున్నారు. తెల్లవారుజామున ఈ వాహనాలన్నీ కూడా వేగంగా వెళ్తున్న క్రమంలో ఇటు విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్న ఈ ట్రావెల్స్ బస్సు ఆగి ఉన్న లారీని అయితే గమనించలేదు. ఈ లారీ కూడా ఒక్కసారిగా బ్రేక్ డౌన్ అవడంతో లారీని కూడా ఆ రహదారి పైన ఆపి ఉంచారు. దానికి ఎటువంటి ఇండికేటర్స్ కూడా పెట్టలేదు. అదైతే ప్రమాద హెచ్చరికలు కూడా ఎలాంటి ఏర్పాటు చేయకపోవడంతో ఆగి ఉన్న లారీని ఈ ట్రావెల్స్ బస్సు అయితే ఢీకొట్టింది. ఈ ఘటనలోనే ఈ పెద్ద ప్రమాదం అయితే చోటు చేసుకుంది. హుటాహుటినా కూడా అక్కడ ఘటనా స్థలానికి పోలీసులు కూడా చేరుకున్నారు. అయితే అప్పటికే పెద్ద ఎత్తున కూడా ట్రాఫిక్ జామ్ కూడా అయ్యింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అందరూ కూడా ఈ ట్రాఫిక్ అయితే క్రమబద్ధీకరించారు. వాహనాలు సాదాసీదాగా వెళ్లే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే లారీ ఒకసారిగా బ్రేక్ డౌన్ కావడం తోటి ఈ ప్రమాదం అయితే చోటు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం.